మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మన షాప్ ఎదురుగుండానే గుడి దగ్గర అయితే వచ్చానండి. అయితే నేను ఒక క్వశ్చన్ నిజాయితీగా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. వాళ్ళు ఏం సమాధానం చెప్తారో నేను చూస్తున్నాను. అయితే అమ్మా, దగ్గరికి
అమ్మా.
క్వశ్చన్ ఏంటంటే, ఒక ఆమె నిన్ను బాగా నమ్మింది. అంటే నువ్వంటే ఆమెకి ప్రాణం, నువ్వంటే ఏమైనా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆమె నిన్ను చాలా బాగా నమ్మింది కదా.
హ్మ్. హ్మ్.
అయితే ఆమె నీకు తాళాల గుర్తు కూడా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
తాళాలు గుర్తిచ్చింది. నీకు తెలుసు, అన్నీ తెలుసు, బంగారం ఎక్కడుందో తెలుసు, వెండి ఎక్కడుందో తెలుసు. ఆమె గురించి పుట్టు పూర్వోత్తరాల దగ్గర నుంచి ఆమె డబ్బులు ఎక్కడ పెడుతుందో అన్నీ తెలుసు.
హ్మ్.
నీకు తాళాలు గుర్తిచ్చింది. నువ్వు ఆమె ఇంట్లో నుంచి డబ్బులు తీసుకెళ్ళి అన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గుడి దగ్గర ఉండి అడుక్కొని నిజాయితీగా సంపాదించి నీ కొడుక్కి కానీ కూతురికి కానీ పెళ్లి చేస్తావా, లేదంటే దొరికింది కదా ఛాన్స్ అని చెప్పేసి
హ్మ్. హ్మ్.
ఉన్న డబ్బు ఆమె లేని టైంలో ఉన్న డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతావా?
ఎందుకు చేస్తా ఎవరిదైనా? మా కొడుకుదే కానీ మా బిడ్డదే కానీ.
నువ్వు కష్టపడిన డబ్బులతో చేస్తావా? ఈజీగా వచ్చింది కదా డబ్బులు.
కష్టపడి డబ్బులతో చేస్తా.
కష్టపడిన డబ్బులతోటే కదా.
కష్టపడి డబ్బులతో చేస్తా, దొరికిన డబ్బులతో చెయ్యా.
అప్పుడు నీకు తృప్తి ఉంటుంది కదా.
అవునా? తృప్తి అంటే తప్పు, అది చాలా
అలా చేయడం తప్ప.
తప్పేనమ్మా, అది తప్పే.
తప్పు.
నువ్వు గొడవ తీసుకుంది ఏముంది? నీ ఇంట్లో పని చేసే వాళ్ళు అట్లా చేశారని చెప్తున్నావు, తెలిసింది మాట.
చాలా తప్పమ్మా, చాలా తప్పు అది,
పని చేసే వాళ్ళు నా మీద వదిలినావు నువ్వు.
చాలా తప్పమ్మా. నాకి
అంటే నువ్వు నిజాయితీగా ఎక్కడ కూర్చొని సంపాదించినా అది నీకు తృప్తినిస్తుంది.
నాకు ఇది ఇవే 10 కోట్లు, నాకు ఇవే 10 కోట్లు.
అక్కడ ఎంత డబ్బున్నా నిన్ను నమ్మింది కాబట్టి నువ్వు తీయకూడదు కదా.
అవు తీయద్దు, తప్పు.
తీయొద్దు. ఇగో ఇట్లా వాడేసిపోతాం, ఇట్లా వాడేసిపోతాం.
అది మనకు ఒక రోజుకైనా చెల్లురా.
అది
తప్పమ్మా అది.
అది ఇది పిచ్చి దాన్ని పాడేసిపోవాలి, ముట్టొద్దు.
నిన్ను నమ్మింది కాబట్టి అట్లా చేయకూడదు. సో ఒక గుడి దగ్గర నిజాయితీగా మనం డబ్బు కూర్చొని ఎవరు వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే ఒక మహిళ చెప్పే మాట అండి ఇది. ఎంత నిజాయితీగా తన మనసులో ఉన్న మాట చెప్పిందో మీరు ఆలోచించండి. సో ఇలాంటిది మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసు.
తెలుసమ్మా, నువ్వు ఎన్ని చెప్పినా నాకు
సో ఇది ఎందుకు చెప్తున్నానో ప్రతి ఒక్కరిని ఇదే క్వశ్చన్ ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుందాము, ఓకేనా?
తెలుసు.
అది ఆడ ఏది వాడేసినా
అమ్మా ఓయమ్మా, నువ్వు ఇచ్చిపోయినా మాకు సంతోషం.
నేను చెప్తుంటావా, అది ఏం పడేసినా పియ్యని పార చూస్తాం కానీ ముట్టేది అనవసరం.
అనవసరం.
చాలా తప్పులు పడతాం. ఏది ఇట్లా పడేసినా కూడా వద్దు వద్దు.
ఇప్పుడు అమ్మా, ఇప్పుడు నా కొడుకు చనిపోయిందని గుట్టకి ఈ దేవుని ముందర వచ్చి చెప్తున్నా.
మనకు 10 రూపాయలు దేవుడు ఇచ్చిందే చాలు.
అవన్నీ కాదు, ఇగో నేను 30 ఏళ్ళు చేసిన తీసుకెళ్తారా?
అదే గొప్పతనం మనది, అదే గొప్పతనం మనది. 10 రూపాయలు మనకి దేవుడు భగవంతుడు ఇచ్చిందే చాలు.
మాకు ఒక్క రూపాయి కిందకి అంతేగాని మాకు అవన్నీ వద్దు.
ఆ దేవుని కాళ్ళ కాడ ఎందుకు కూర్చుంటాము? రూపాయి 2 రూపాయలు అడుక్కొని పెళ్లి చేస్తా, పేరడి చేస్తా. నా బిడ్డ ఇంత ఉంది, నా బిడ్డకి ఇట్లా రూపాయలు పెట్టిపోతారు.
ఏదన్నా బతుకు తెరువు కొడుక.
నీ లేక మేడం దగ్గర పెట్టిన పోలిసామి దగ్గర, పోలిసామి ఏం చేస్తా తెలుసా? సూతమని బంగారం కొనేసిపోతుంది. నా పిల్ల అట్లాంటిది కాదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక నిజాయితీగా
నెలకి 3000 పంపిస్తుంది మళ్ళీ నా బిడ్డ.
ఉండే ఒక మనిషి అంటే వాళ్ళు ఏ పనైనా చేయొచ్చు, నిజాయితీగా చేసుకుంటే అది తప్పు లేదు.
మేము బతికేది ఆ పిల్ల మీద.
అలాంటిది ఒక నమ్మిన వ్యక్తి ఎలా చేసిందో నన్ను తెలుసు కదా, అంటే వీళ్ళకంటే ఎంత హీనమైన మనిషో మీకు తెలియజేయడానికే మీకు ఈ విషయం అయితే వీడియో చేస్తున్నాను.
ఏం పైసలు ఇస్తుందని ఉరుకొస్తే ఏమో మళ్ళీ ఇళ్ళ కొరుకుతున్నాం. భయమేముంది మాకేం భయం లేదు. ఎప్పుడో ఒకసారి నేను వస్తా అన్నీ చెప్పేసి పోతా, భయమేముంది? 10 ఫోటోలు తీస్తారంటే వాళ్ళకి బయటకు అయిపోతుందా?
నెక్స్ట్ ఇంకొకరు కూడా ఏం చెప్తారో ఇంకొక వీడియోలో చూద్దాం.